హాయ్ అండి, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఈరోజు శుక్రవారం. ఈరోజు మా పొలంలో వరి కోత అనేది ప్రారంభమైంది. వరి కోత ప్రారంభమైంది, కానీ ఈరోజు కారు మబ్బులు కమ్మేసింది. మధ్యాహ్నం ఒంటి గంటకే వర్ష సూచన అనేది కనిపిస్తూ ఉంది. వరుణుడు మ వరుణదేవుడు మమ్మల్ని క కరుణిస్తాడా లేదనేది చూడాలి. ఎందుకంటే ఇంత కష్టపడి పండించినటువంటి పంట ఈరోజు కానీ వర్షం వచ్చిందంటే మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టి ఆ ప్రకృతిని మరియు ఆ వరుణదేవుని కోరుకుంటున్నాను, ఈరోజు వర్షం రాకుండా కాపాడు తండ్రి. ఎందుకంటే దాదాపు నాలుగు నెలలుగా కష్టపడి పండించినటువంటి పంట వరి పంట, ధాన్యం మనం చేతికి వస్తున్నది. కాబట్టి ఒక రైతుగా నేను ప్రకృతిని కోరుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఛాలెంజెస్, సమస్యలు, సవాళ్ళు అనేది ఎప్పుడూ వ్యవసాయంలో వస్తూనే ఉంటుంది.
వడ్డిచ్చమ్మా, ఏమమ్మా నీకు అన్నం వడ్డిచ్చమ్మా.
మాకు వడ్డించమ్మా, అన్నం వడ్డీ అమ్మా.
ఊర్లో ఎవరు అడిగినారు నిన్ను వద్దు
చిన్నది ఒకటి పెద్ద రెండు ఉన్నాయి చాలదా?
బజకే.
చాలు, ఎత్తుకుని
జానకిరామ్ పోపా, పోయి గేట్ తీపో.
గేట్ తీసి ఆడ రాయి ఉంది ఎత్తేయి. అంతే పోయి అంతే చాలు.
పడపని కట్టే టైం అయిపోతుంది మళ్ళీ దడాంపుడానిదే.
నువ్వు ఎక్కడ బండి నిలిపి ఎత్తేయమంటే ఇదో ఇక్కడ ఈ మోపులు ఎత్తేయండి ముందు, ఆయన బండి సెట్ రైట్ చేసుకోవద్దా? ఈ మోపులు ఎత్తే రాండి.
దానికి ఎవరైనా తోలుకురావాలా?
ఏమంటా
బస్సు ఎక్కేకి ఎవరు అనుకుంటారు?
అది பாரு என்ன బంగారాకిది.
ఏమి
వర్క్ ముచ్చి రాగులు
ఒక ఎన్న ముదిరింది, ఒక ఎన్న ముదిరలే.
వచ్చేసింది, ఒక అట్లే ఉంది.
நல்லா இல்லை ஆகாது அப்படி இருந்துச்சு அன்னைக்கு மாடு விட்டே மேய்ச்சி போட்டோம் நான் கோவம் வந்து.
మాదేయి ఏడన్నా ఈడ ఆ మూడు మోపులు ఎత్తండ
కొట్టేస్తుంది ఉలువులు చేస్తుంది.
అట్లంతా చేసింది అక్క కొత్త టార్పాలు.
ఉమ్.
అందుకే దీని వేస్తా ఉండి అది పెద్ద.
ఈ వరి కసువును మోపులు మోపులుగా కట్టి తర్వాత మిషన్లో వేస్తాము. అది ఏ విధంగా నేను చూపిస్తాను. ఇప్పుడైతే తక్కువ మొత్తంలో మనం పండించినాం కాబట్టి పెద్ద ఆటోమేటిక్ మిషన్ అయితే అవసరం లేదు. మనుషుల సహాయంతోనే వరి కోత కోయిపించి తర్వాత మోపులు కట్టి ఇప్పుడు మనం మిషన్కి వేస్తాము. మిషన్కి వేసినప్పుడు వడ్లు సపరేటు, అదేవిధంగా కసువు సపరేట్గా వస్తుంది. ఆ కసువును మనం ఎండబెట్టి మళ్ళీ పశువులకు ఆవులకు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు అంటే ఈ వడ్లను, ఈ ధాన్యాన్ని మనము నాలుగైదు రోజులు ఎండబెట్టి మళ్ళీ నిల్వ ఉంచుకోవచ్చు. ఈ ప్రాసెస్ అన్ని గత వీడియోలో చూపించినాను, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీరు చూడండి. చూడండి, వరి మళ్ళు ఎప్పుడు కానీ చాలా బురదమయంగా ఉంటుంది. ఇది వేసవి కాలం కాబట్టి మరి మీకు అంత తేమ అనేది ఉండదు. కానీ ఒక్కొక్కసారి ఎంత వేసవైనా కానీ మనకు వరి మళ్ళీలో కూడా ఆ తేమ అనేది ఎక్కువగా ఉండడము, సాయిల్ లూజ్గా ఉండడం వల్ల ట్రాక్టర్ దిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు అదే సమస్య వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ విధంగా ఏదో ఒక ఛాలెంజ్ అనేది మనకు ప్రతినిత్యం కనిపిస్తూ ఉంటుందన్నమాట వరి పండించడంలో. ఎందుకంటే తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి భూమిలో చాలా జాగ్రత్తగా మనము ట్రాక్టర్ను మడి లోపలికి తీసుకురావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు ఈ మిషను దిగిపోయింది. ఎందుకంటే అక్కడ మాత్రం తేమ ఉంది, ఆ తేమలోనే పోయి దింపినాడు. సో ఇప్పుడు ఈ ఆ టైర్ను పైకి లేపి మళ్ళీ మనం ముందుకు తీసుకురావాలి. ఇది ఇంకొక అరగంట పడుతుంది ఈ ప్రహసనం.
అక్కడ అంత కంటే పడుతుంది
அதுல இறங்காது நீ என்ன எகிறோம் இருந்தா கூட.
అదేమయ్యాలే,
ஆ.
అందుకే ఆ కైలోనే వేప ఇక్కడ వద్దు అని చెప్పింది నేను.
ఇది నువ్వు ఉండే తాను ఇంకా ఆ పక్క దిగుతుందేమో, ఈ పక్క దిగేలే. ఇది కూడా అంతే, ఆ పక్క.
ఇంకా అదే హైలసా హో,
చూడే పద, అట్లయితే దించు.
ఇంకా పద పద, నువ్వు కొంచెం అప్పుడే తల్లు, పో పో, కొంచెం దూరం అప్పుడే పో, చాలు లేపా.
నిదానంగా నిదానంగా.
పైన ఆ పక్క.
ఆ పక్క వెళ్ళిపోని, ఆ మడికి వెళ్ళిపోని.
రా రా, ఓ దగ్గర.
ఏడ బోట్.
బోల్ట్ సెన్స్లే వేస్తే ఉండు.
నేను ఒక హాఫ్ డే లీవ్ తీసేసుకున్నాను, ఎందుకంటే మేనేజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు బ్యాక్ టు బ్యాక్ కాల్స్ ఉండడం, అందులో ఫ్రైడేస్ మాకు ఎక్కువగా రివ్యూ మీటింగ్స్ కానీ స్టేటస్ రివ్యూస్ కానీ ఇవి ఏదేదో ఉంటాయిలేండి, అదని చెప్పుకుంటే తలనొప్పే కానీ ఏమి ఇప్పటికీ తగ్గని సమస్యలు అవి. సో అవన్నీ ఉండడం వల్ల రెండు మేనేజ్ చేయలేను. ఈరోజు హాఫ్ డే లీవ్ తీసుకుని ఇప్పుడు అక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తాను చూడండి మిషన్ సౌండ్. మిషన్లో బొడ్లు కసువు సపరేట్ చేస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు కాలు అయింది. మధ్యాహ్నం నుంచి ఈ వర్షం అయితే పడలేదు. నేను చెప్పినట్లు ఎట్లా భగవంతుడు కరుణించినాడు, వర్షం పడలేదు. కానీ మేఘావృతమై చాలా హ్యూమిడిటీగా ఉంది, ఉక్కపోతగా ఉంది. నాన్న చాలా వరకు అలసిపోయినాడు, ఎందుకంటే దాదాపుగా డెబ్బై ఎనిమిదేళ్ళు. ఈ వయసులో కూడా ఆయన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంది అంటే నేను అలసిపోతున్నాను కానీ అతను తను అలసిపోవడం లేదు. కాబట్టి ఇప్పుడు ఈవినింగు షుగర్ డయాబెటిక్ పేషెంట్ నాన్న కొద్దిగా ఆ షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అవుతుంది కాబట్టి ఇమీడియట్గా నేను ఇప్పుడు వంటగదికి వచ్చినాను. కిచెన్లో ఇప్పుడు నాన్నకు టిఫిన్ ఏం చేస్తున్నాను. అదేవిధంగా మనకు ఉండాలి కదండి స్నాక్స్ అనేది. మనం ఎన్ని రాగులు పండించినా ఎంత పండించినా మన నోటికి నూనె పదార్థాలు కానీ పోకపోతే మనకు మన ఆత్మారాముడు శాంతించడు. అందుకనే కొద్దిగా రిఫ్రెష్ కావడానికి పునుగులు చేస్తా ఉన్నాను. పునుగులు చేసుకొని తిని టీ తాగేసి వాళ్ళకు కూడా మన వర్కర్స్కు పునుగులు తీసుకెళ్తాను. చూద్దాం ఈరోజు మన ఈ వరి కోత కార్యక్రమం అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మనం చూద్దాము. ఇక్కడ చూడండి, నాన్నకు రాగి పిండి కలిపి రాగి దోశకు పిండి రెడీ చేసినాను. ఇది ఏ విధంగా చేయొచ్చు అంటే, ఈ పిండిని నేనేం చేసినాను అంటే కొద్దిగా అరకప్పు రాగి పిండి, సారీ ఒక కప్పు రాగి పిండి, అరకప్పు బియ్యం పిండి, కొద్దిగా మూడు స్పూన్ల రవ, అదేవిధంగా కాలు కప్పు పెరుగు, వీటిని మూడింటిని కలిపి మిక్సీకి పట్టించినాను. మిక్సీకి పట్టించిన తర్వాత ఈ విధంగా మనకు పిండి అనేది తయారైంది. ఈ పిండిని ఇప్పుడు మనం ఊతప్పం గాను లేకపోతే సెట్ దోశలాగా, స్పాంజ్ దోశలాగా పోసుకోవాలి. పల్చగా పోసుకుంటే పెనుముకు అతుక్కుపోతుంది కాబట్టి దీన్ని చేసే విధానమే డిఫరెంట్. ఇప్పుడు దోశ పోసేటప్పుడు నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ పోస్తున్నా కదా, ఇది ఇడ్లీ పిండి ఇంటి నుంచి తెచ్చినాను. ఈ ఇడ్లీ పిండితో పునుగులు పునుగులు ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను నేను. మామూలుగా విజయవాడ, గుంటూరు, చిత్తూరు సైడు ఈ పునుగులు చాలా ఫేమస్. ఆ పునుగులు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ పిండితో, ఇడ్లీ పిండిని వేస్ట్ కాకుండా మార్నింగ్ ఉదయం ఇంట్లో టిఫిన్ చేస్తే ఆ పిండి ఎందుకు వేస్ట్ చేయడం తీసుకొచ్చినాను. ఇప్పుడు దానికి కావాల్సినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ తరిగి పెట్టినాను. వీటిని అన్నింటినీ మిక్స్ చేసి మనం ఇప్పుడు నా కోసము పునుగులు, అదేవిధంగా నాన్న కోసం రాగి దోశ పోసి చూపిస్తాను నేను. ఇక్కడ చూసినారా, దోరగా ఎంత బాగా వచ్చింది. అందుకే చెప్పినాను, ఏ విద్య నాకైతే నేను చేసే సాఫ్ట్వేర్ ఉద్యోగం తర్వాత నాకు నచ్చేటటువంటి ఏకైక పని ఏదైనా ఉంది అంటే వంట చేయడము. నాకు చాలా ఇష్టం. అన్ని రకాల వంటలు చేస్తాను. బిసిబెలాబాత్ కానీ, మసాలా మసాలా దోశల నుంచి రుబ్బు పెట్టి సాంబార్లు కానీ, రసం పొడి, సాంబార్ పొడి, అన్నీ ఏం చేయాలో చేస్తాను. ఒక ఒబ్బట్టు పోలి తప్ప మిగతా అన్నీ చేస్తాను నేను. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఎందుకంటే నేను మా సిస్టరు స్కూల్ చదివేటప్పుడు ఇక్కడే పైపాలెంలోనే నేను చదివింది. అప్పుడు అప్పుడు కూడా ఈ విధంగా వర్కర్సు ఏదైనా ఇట్లా వరి కోత, మేము గానుగలు ఆడేవాళ్ళం అనమాట. చెరుకు గానుగ సంవత్సరానికి రెండు మూడు నెలలు. అప్పుడు వర్కర్స్కు ఏం చేసామంటే నాన్న అప్పటి నుంచినే మాకు నేర్పించినాడు ముద్దలు కట్టడము, సంగటి ముద్దలు, రాగి సంగటి ముద్దలు కట్టడము, అదేవిధంగా టమోటో గొజ్జు పచ్చళ్ళు చేయడము, ఇవన్నీ మాకు అలవాటు చిన్నప్పటి నుంచి. చూడండి పునుగులు ఎంత బాగా వచ్చింది, ఒక్కొక్కటి సాఫ్ట్గా, లోపల సాఫ్ట్గా, బయట అవుటర్ లేని క్రిస్పీగా రావడము, ఇవన్నీ కూడా మనకు వచ్చిండాలండి. ఈ పునుగులు పెట్టుకుంటే కూడా చాలు, నేను కుప్పంలో బతకగలుగుతాను. ఈ ఈ ప్లాన్ కూడా ఉంది నాకు. హంగు ఆర్భాటం లేకుండా ఒక చిన్న బండిలో సముద్రాల టిఫిన్స్ అని ఉదయం ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ, పూరి, ఒక దోశ. మెల్లగా అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇడ్లీ ఒక రైస్ బాత్తో స్టార్ట్ చేసి, వడతో స్టార్ట్ చేసి కొద్దిగా మనం సక్సెస్ అయిన తర్వాత ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మధ్యాహ్నం పూట ఒక రైస్ బాత్ లేకపోతే అన్న సాంబారు కర్ణాటక స్టైల్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ప్రిఫర్ చేసేది కూడా కస్టమర్స్ ఆ టైప్ ఆఫ్ ఫుడ్డే, ఎక్కువ కారం ప్రిఫర్ చేయరు మా సైడు. ఇది నా ప్లాను. ఎందుకంటే సాఫ్ట్వేర్ నమ్ముకుని ఎక్కువ రోజులు బతకలేము. ఇప్పటికే నాకు ఇరవై ఏళ్ళు చాలా అయిపోయింది. బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది సాఫ్ట్వేర్లో వర్క్ చేసి చేసి. ఇంకెన్ని రోజులు చేస్తాననేది నాకే తెలీదు. కాబట్టి మెల్లమెల్లగా ప్యాసివ్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఇంకా ఏదో ఒక మనము చూసుకోవాలి. నేను త్వరలో స్లో పేస్డ్ లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ మధ్యకాలంలో ఎక్కువ వినిపిస్తుంది ఈ స్లో పేస్డ్ లైఫ్ స్టైల్ అనేది. దాని అడ్వాంటేజెస్ ఏమి, డిసడ్వాంటేజెస్ ఏంటి, ఎలాంటి వాళ్లకు ఈ స్లో పేస్డ్ లైఫ్ స్టైల్ అనేది సెట్ అవుతుంది అంటే భూములు కొనుక్కోవడం, ఎక్కడో దూరంగా ఇంటీరియర్స్లో ఫామ్ హౌస్లు కట్టుకొని లైఫ్ స్టైల్ను లీడ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాము. అది ఎలాంటి వాళ్ళకు సూటబుల్. ఇప్పుడు నేను చూస్ చేసుకొని నేను లీడ్ చేసినటువంటి లైఫ్ ఇది స్లో పేస్డ్ లైఫా, దీంతో ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, నిజంగా ఇది అందరికీ సెట్ అవుతుందా, ఇవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో పాడ్కాస్ట్ లాగా చేస్తాను, చేసి మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసారంటే నల్లగా మబ్బులేసేసింది. ఏ క్షణమైనా మనకు వర్షం వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, మధ్యాహ్నమే అయిపోయిండేది, కానీ ఏమైందంటే మిషన్ రావడము, మిషన్ మిషన్ భూమిలో కూరుకుపోవడము, దాన్ని తీయడానికి కొద్దిగా సమయం పట్టడం, ఇందువల్ల మనకిప్పుడు కోసినటువంటి వరి మనము మిషన్లో వేసి లేట్ అయింది. ఇక్కడ చూడండి, గాలులు, ఈదురు గాలులు కూడా స్టార్ట్ అయింది. చూద్దాం ఏమైతే అది భగవంతుడు ఇచ్చింది తీసుకోవాలే కానీ బాధపడి ప్రయోజనం లేదు. చేసినటువంటి పునుగులు ఇప్పుడే చెప్పినట్లు పునుగులు చేసినాను, అయిపోయింది. ఆ పునుగులు ఏ విధంగా వచ్చింది అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. కరకరలాడేటటువంటి పునుగులు, అవుటర్ లైన్ క్రిస్పీగా, ఇన్ లోపల చాలా మృదువుగా ఉండేటటువంటి ఈ పునుగు ఏ విధంగా ఉంది చూడండి. సూపర్. సో ఇడ్లీ పిండిని ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. మన ఆంధ్ర వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ మా సైడ్ ఎవరికి పునుగులు అంటే అర్థం కాదు. కొద్దిగా తెలియజెప్తామనేటువంటి ప్రయత్నమే కానీ ఇంకేం నేనే చేసి నేనే తింటున్నాను. చాలామంది ఈ మధ్య వీడియోస్లో చూస్తుంటాను, ఓ పెద్ద ఆయన పాపం ఆయన వీడియోలో ఆయన పెట్టుకుంటూ ఉంటే ఆయన చూసి వీడియో చేస్తాడు, వీడియో తింటాడు. వద్దండి అవన్నీ పాపం, ఏదో వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకుని వెళ్తుంటారు. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే నచ్చ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఒక ఫుడ్ వీడియో తీయాలంటే ఎంత కష్టం ఉంటుంది తెలుసా? ఆ కష్టపడేవాడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి దయచేసి క్రిటిసిజం అనేది కన్స్ట్రక్టివ్గా ఉండని, మరీ నెగిటివ్గా ప్రతి ఒక్క దాంతోనూ లోపాలు వెతుక్కుంటూ వెళ్తే మనం సమాజంలో ముందుకెళ్ళలేము. సరేనా? మీరు నా సబ్స్క్రైబర్స్ ఇవి ఫాలో అవుతున్నారు, అవుతారు అనేసి ఆశిస్తూ ముందుకు వెళ్తాను.
దోశ ఎంత బాగా వస్తుంది చూస్తున్నారా? చూడండి, ఇప్పుడే చినుకులు అనేది స్టార్ట్ అయింది. అందువల్ల పరిగెత్తి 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 చేస్తూ ఉన్నారు. ఇంకొక రెండు మూటలు కానీ లోపలికి వెళ్ళిపోయిందంటే ఈరోజు మన ఈ వరి కోత కార్యక్రమం సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసినట్లే. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిందండి. వరుణదేవుడా, మా మొర ఆలకించి ఈరోజు ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా కొద్దిగా టెన్షన్ పెట్టినా ఈరోజు వరి కోతను విజయవంతంగా పూర్తి చేయడానికి నీ వంతు సహకారాన్ని అందించినందువల్ల, నీ వంతే నువ్వు ఇచ్చినటువంటి సహకారమే భగవంతుడా, నీకు ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సదా నీ సేవలో ఈ ప్రకృతితో ఇదే విధంగా మమేకమవుతూ రాబోయే రోజుల్లో మరికొన్ని పంటలు సేంద్రియ పద్ధతిలో పండిస్తూ ఈ నియోజకవర్గంలో ఒక ఆదర్శ ఆదర్శ రైతుగా ఎదగడ ఎదగాలనేటువంటి ఆశతో ముందుకెళ్తానని ఆశిస్తూ ఈ వ్లాగ్ని ఇంతటితో నేను కంప్లీట్ చేస్తున్నానండి. ఇంకొకసారి వరుణదేవుడికి నా కృతజ్ఞతలు. మా గౌరీ కూడా ఈరోజు పాలు లేట్ అయింది, ఎందుకంటే జానకిరాము ఈరోజు ఈ పనిలో ఉండడం వల్ల మా గౌరీకి లేట్ అయిపోయింది పాలకు. ఇక్కడ చూడండి, చూస్తాను. ఏమ్మా గౌరీ, పాపం లేట్ అయిపోయింది, క్షమించు తల్లి. రేపటి నుంచి కరెక్ట్ టైంకి నీకు పాలు అందిస్తాము.